సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు ఓకే ఒకటి రెండు మూడు వేషాలు వస్తున్నాయి, ఆఫర్స్ వస్తున్నాయి, మీరు సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇందులో మీరు బెటర్ అవుతూ, అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే సోషలాజికల్గా కానివ్వండి, మీరు బెటర్ అవుతూ వచ్చిన ఫీలింగ్ వచ్చిందండి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక మీకు?
వచ్చిందండి.
అవునా?
చెప్పాను కదండి, ఇక్కడ నాకు ప్రతి ఒక్కరూ నాకు గురువే అనిపించారు. ఆకలితో ఉన్న వాళ్ళు వచ్చారు ఇక్కడ నాతో పాటు, వాళ్ళని చూసి నేర్చుకున్నాను. ఆ కొన్ని కోల్పోయి బాధపడుతున్న వాళ్ళని చూసి నేర్చుకున్నాను. ప్రతి చెప్పాను కదా, ఇక్కడ నాకు ప్రతి ఒక్కరు నాకు
బెటర్ అవుతూ వచ్చాను నేను, అంటే కెరీర్ పరంగా ఆర్థికంగా కానివ్వండి,
నేర్చుకుంటున్నప్పుడు, అన్నిట్లో అన్నిట్లో నేను బెటర్ అయ్యానండి. ఇప్పుడు పేమెంట్ అప్పుడు తీసుకున్న పేమెంట్ ఇప్పుడు తీసుకోవట్లేదు.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటారు balagam తర్వాత?
అంతే కదా,
డిమాండ్ చేసి మరి లేకపోతే ఫోన్ పెట్టేస్తారు.
అయ్యో అలా ఏం లేదండి,
ఆ స్టేజ్ రాలేదు ఇంకా మీకు.
ఆ ఫోన్ పెట్టేసి అంత హట్టింగ్ నేచర్
నేను ఊరికే లౌడ్ గా మాట్లాడుతున్నాను కానీ, అంటే ఇప్పుడు మీరు you're a nice person ఇండస్ట్రీలో, You know మీకు ఎవరిని ఎట్లా హ్యాండిల్ చేయాలో కొంతవరకు
thank you. మనం ఎంత హ్యాండిల్ చేసినా వాళ్ళకి ఒక మన మీద ఒక పర్సెప్షన్ ఉంటుందండి. మనం హ్యాండిల్ చేస్తున్నాం అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. They know everything కాబట్టి మనం హ్యాండిల్ చేస్తున్నాం అని మనం అనుకుంటున్నాం, లేదా నాకు అన్ని తెలుసు అని నేను అనుకుంటున్నాను. నన్ను తెలుసు, నాకన్నా తెలిసిన వాళ్ళు నా ముందు ఉన్నారు, నాకన్నా ఉన్నారు.
మీతో పాటే ఉన్నారు
అటువంటప్పుడు మనం ఏం లేదండి ఇక్కడ. నాకైతే సింపుల్, వెరీ సింపుల్. ఏంటి
చాలా ఫిలాసాఫికల్ పర్సన్ అండి,
లైఫ్ నేర్పించిందండి బాగా. ఒక్కొక్కటి
లెంపకాయలు కొడుతుంటే
లేదంటే కూర్చోపెట్టి ఎలా నేర్పించిందండి, నేర్చుకున్నాను, అందువల్ల హ్యాపీ.
ఓ గ్రేట్. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, కావాలంటే డిప్రెస్ అయితే ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. అలాంటి కొన్ని సందర్భాల్లో లైఫ్లనే చేజార్ చేసుకుంటున్నారు చాలా మంది. పోలీసులే ఆత్మహత్య చేసుకునే స్థితులు చూస్తున్నాం.
అవునండి,
కానిస్టేబుల్స్ డిపార్ట్మెంట్ లో వాళ్ళు ప్రెషర్స్ తట్టుకోలేక ఇంకోటి ఉద్యోగం మానేసి బతకచ్చు కదా వాళ్ళు, ఇంకో పని చేసుకోవచ్చు కదా, but they are ending their life కొన్ని సందర్భాల్లో.
కష్టం అండి. భగవంతుడు మనకు ఒక లైఫ్ సృష్టించి పంపించాడంటేనే ఇక్కడ మనం ఏదో చేయడానికి దేనికోసమో మనం పుట్టాం. ఒక వేస్ట్ పదార్థాన్ని తీసుకొచ్చి దేవుడు అయితే పెట్టడు. ఇప్పుడు మనకు దేవుడు మీన్స్ ఇప్పుడు మనం ఇంతమంది మనుషులు ఉన్నాము, జంతువులు ఉన్నాయి, తర్వాత ఇంకా ఏవేవో క్రియేట్ అవుతున్నాయి, అన్నీ భూమిలో కలిసిపోతున్నాయి. మనం వచ్చాము అంటే ఖచ్చితంగా ఏదో మన వల్ల ఒక ఉపయోగం ఉండే వచ్చి ఉంటాం. అది మనం చూసే వెళ్ళాలి, చూడకుండా ఎందుకు వెళ్ళిపోవాలి? కానీ పాపం ఆ సిచ్యువేషన్ లో వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయకపోవడం అనేది, వాళ్ళకి చేయలేకపోవడం అనేది ఎంత పెయిన్ఫుల్, ఎంత కష్టం అనిపిస్తూ ఉంటారా ఆ బాధ అనేది.
చేయలేకపోవడం
అట్లా ఉండకూడదు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎవరైనా అలాంటి సిచ్యువేషన్లో చూసిన వాళ్ళు, ఒక పెయిన్ అనుభవిస్తున్న వ్యక్తిని చూస్తే నాకు నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఎందుకంటే నేను కూడా కొన్ని రోజులు పెయిన్ అనుభవించిన వ్యక్తినే కాబట్టి ఆ పెయిన్ వాల్యూ I know.
అదేలేండి.
బాధ అనేది ఒక అద్భుతమైన, అది కూడా ఒక అద్భుతమైన విషయం అండి. దాన్ని నిజంగా అర్థం చేసుకోవాలి, దాంతోపాటు ట్రావెల్ అవ్వడం నేర్చుకోవాలి.
పెయిన్
అంతే అండి. మన హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎలా ఎగురుతున్నామో బాధ కూడా మనల్లో ఒక పార్ట్ అంతే. ఆ పెయిన్ని కూడా మనం అర్థం చేసుకోగలగాలి, ట్రావెల్ చేయాలి.
దాంతో ట్రావెల్ చేయగలగాలి,
ఆ ట్రావెల్ చేస్తేనే కదండి, ఎప్పుడు హ్యాపీగా ఉంటే కూడా ఏంటి మనకు బాధ విలువ కూడా తెలియదు, బాధగానే ఉంటే కూడా హ్యాపీనెస్ విలువ తెలియదు. ప్రతిదీ చేంజ్ అయిపోతుందండి. ఈ టైంలో ఉండదు, ఇంకొక టైంలో ఉండదు. ఫిలాసఫీ అంటారేమో దీన్ని, అంతేనేమో. <laughs> నేను నేర్చుకున్న దాంట్లో ఇదంతా ఒక పార్ట్ అంతే.
అదేలేండి. మేము మీరు ఎక్కువగా కెరీర్ కానివ్వండి, లైఫ్ కానివ్వండి, మీదంతా ఫిలసాఫికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీరు మాట్లాడగలుగుతున్నారు. అది చాలా గొప్ప మెచ్యూరిటీకి సంకేతం చాలా. ఎందుకంటే అంత మెచ్యూరిటీ లేకపోతే మీరు ఇంతవరకు వచ్చి ఉండరేమో.
అన్నీ చాలా తొందరగా మనకి ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, కొన్ని కొన్ని అనుభవాలు వచ్చిన తర్వాత నేర్చుకుంటాం కదండి. ఖచ్చితంగా ఒక కొంతమంది ఏం నేర్చుకోరు అనుకోండి, సెవెంటీ ఎయిటీ నైంటీ వచ్చినా కూడా వాళ్ళు ఇంకా ఏదో తిట్టేసి మళ్ళీ గొడవ పడేసి వెళ్ళిపోతారు, అది వేరే విషయము.
అవును.
కొన్ని సిచ్యువేషన్స్ ఒక్కొక్క టైంలో కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి. నాకేంటంటే అంటే చిన్నతనంలోనే అన్నీ వచ్చేసాయి <laughs> కాబట్టి <laughs> కాబట్టి ముందు నుంచి అన్ని నేర్చుకుంటూ పెరిగాను కాబట్టి అండి తొందరగా ఫిలాసఫీ కూడా వచ్చేసింది.
ఇరవైలో అరవై మీరు.
ఏం చేయలేము. ఒక్కోసారి నాకే అనిపిస్తుంది ఏంటి నేను అన్నిటికీ ఇంత ఆలోచించి ఓకే ఇదంతా ఈజీ ఇట్లా. నిజంగానే ఒక్కోసారి మనం దాన్ని ఫీల్ అవ్వాలంటే, ఒక ఎంజాయ్మెంట్ని ఫీల్ అవ్వాలంటే ఒక ఎంజాయ్మెంట్ని కూడా ఒక్కోసారి ఓకే పర్లేదు ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి మరీ ఎందుకు అంత ఆలోచించాలన్న ఫీలింగ్ లో గెలిపినప్పుడు అనిపిస్తుంది నా మీద నాకే జోక్ అనిపిస్తుంది.
ఫిలాసఫీ ఏంటంటే
ఓకే మనం చాలా తొందరగా అన్ని నేర్చుకుని గమ్మున కూర్చోవాల్సి వస్తుంది.
నాకు తెలిసి మీరు balagam తర్వాత కూడా రావాల్సినప్పుడు వస్తుంది, రావాల్సిన వాళ్ళకి వస్తుంది, ఇందులో నేను పడవలసిన గొప్పతనం ఏముంది అమ్మా, మీరు ఫంక్షన్కి రండి అవార్డు ఉందండి, ఈ అవార్డుదేముంది బాబు.
అప్పటికంత ఫిలాసఫీ రాలేదండి, కొంచెం హ్యాపీగానే అనిపించింది, హ్యాపీలో షాక్ అనిపించింది మెయిన్.
అదే
అదే ఆ షాక్ లో ఉన్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సక్సెస్ అనేది నేను అప్పుడే చూసాను.
అంటే అది అది ఎంత గొప్ప సక్సెస్ అంటే మీ ఫిలాసఫీకి అది షాక్ ఇచ్చింది.
<laughs> నిజంగా అండి, ఇది విషయం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే నేను అన్ని బాధ, కష్టం, నష్టం అన్ని చూసాను.
నేను చూడండి ఏదన్నా ఉంది నా లైఫ్ లో అంటే ఒక సక్సెస్ అనుకునేదాన్ని. ఎందుకు నేను ఇంత కష్టపడతాను, ఇన్ని చే ఆలోచిస్తున్నాను, ప్లాన్డ్ గానే ఉన్నాను, ఆ, నా నా ఆలోచన విధానంలో పెద్దగా లోపం లేదు, నా కష్టంలో లోపం లేదు, ఆ, అందంగా ఉన్నాను, అందంగా అని ఆలోచనలు వస్తూనే ఉండేటివి.
అందంగా ఉన్నాను, యాక్టివ్ గా ఉన్నాను, ఆ, ఇవి కూడా వస్తాయిలేండి బయటికి చెప్పగానే. ఉమ్,
ఏంటి నువ్వు ఆర్టిస్ట్ గా ఎందుకు పేరు రావట్లేదు, నాకు ఎందుకు ఆ రెస్పెక్ట్ దొరకట్లేదు అనేది ఉండేది.
yes.
కానీ ఏంటో ఆ ఒక్కసారిగా సక్సెస్, అందరూ ఫోన్ చేసేసి మీరు బాగా యాక్ట్ చేశారు, బాగుంది మూవీ, మీకు మంచి అవకాశం దొరికింది అని ఇట్లా అప్రిషియేషన్స్, నిజంగా కీప్ it up అని ఎవరైనా అంటే కూడా ఎలా తీసుకోవాలి ఇప్పుడు నేను, నిజంగా నాకు అర్థం కాలేదు. అందరూ పొగడ్డం అనేది నాకు
జీవితంలో మొదటిసారి ఏమో.
అందరినీ నేను అంత రెస్పెక్ట్ నేను ఎదుటి మనిషికి ఇవ్వడమే తప్ప నేను ఎక్స్పెక్ట్ చేసినంత రెస్పెక్ట్ నాకు దొరకడం చాలా తక్కువ టైంలోనే నేను చూసా.
ఆ,
అది గొప్ప వ్యక్తులైతేనే, అంటే నాకన్నా అంటే నాకు అనిపించేది ఒక గొప్ప వ్యక్తి మాత్రమే నన్ను అర్థం చేసుకోగలరు, రెస్పెక్ట్ చేయగలరు అని.
ఎగ్జాక్ట్లీ.
ఆ, అంటే నా నా గురించి, నా యాటిట్యూడ్ గురించి, నా మనస్తత్వం గురించి వాళ్ళు మాత్రమే గెస్ చేయగలరు అనిపించేది. ఎందుకంటే మనం మాట్లాడేదే ప్రతి ఒక్కరికి ఓకే ఈమె చాలా తెలివైంది, లేదంటే ఈమె ఇట్లా కొంచెం వేరుగా ఉంది అనుకుంటారే కానీ అంత ఈజీగా నన్ను అర్థం చేసుకోలేకపోయేవాళ్ళు. అట్లాంటిది ఒక రెస్పెక్ట్ దొరకడం అనేది నేను కూడా ఎక్స్పెక్ట్ చెయ్యింది కాబట్టి అంత లవ్, అంత ఎమోషన్ అంత దొరికేసరికి ఓకే నేను అచీవ్ చేశాను, ఓకే thanks my God, నువ్వు ఉన్నావు దేవుడా.
అదే. నిజంగానే balagam సినిమా మిమ్మల్ని బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేసింది.
అవునండి అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.